నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పాల ఉత్పత్తి కోసం ఖర్చు పెరిగింది. వివరాలేకి వెళితే కువైట్లోని పాడి పరిశ్రమలో కాళ్ళు మరియు నోటి వ్యాధుల కారణంగా మనం చూసుకుంటే ఆవులకైతే వైరస్ సోకిందనమాట. కాళ్ళు మరియు అలాగే నోటిలో అయితే శాట్ వన్ వైరస్ అయితే వచ్చింది. దీంతో ఎనిమిది వేలకు పైగా ఆవులైతే ఈ యొక్క వ్యాధితో బాధపడుతూ ఉన్నాయి. దీంతో ఈ యొక్క నోటి వ్యాధులు పెరగడం వల్ల పాల ఉత్పత్తి ఖర్చు ముప్పై నుంచి నలభై శాతం పెరిగిందని ఉత్పత్తి సంస్థలు తెలిపాయి. ఈ సమస్యకు పరిష్కారాలను కనుగొనడానికి తక్షణమే జోక్యం చేసుకోవాలని కంపెనీలు వాణిజ్య మరియు పరిశ్రమల శాఖను కూడా కోరాయి. కాలు మరియు నోటి వ్యాధి ప్రభావం కారణంగా కొన్ని కంపెనీల నిర్వహణ ఖర్చులు ముప్పై నుంచి నలభై శాతం పెరిగాయని మంత్రిత్వ శాఖకు నివేదికలు కూడా అందాయి. ఈ వ్యాధి వ్యాప్తి చెందడంతో పాల ఉత్పత్తి ఇరవై నుంచి ముప్పై శాతం తగ్గింది. ఉత్పత్తి వ్యయాల పెరుగుదల మరియు స్థానిక ఉత్పత్తుల తగ్గుదల నేపథ్యంలో ఈ వ్యత్యాసం సరఫరాదారులకు ఆర్థికంగా కూడా ప్రభావితం చేస్తూ ఉంది. ఇందులో రేషన్ ద్వారా పంపిణీ చేయబడిన పాల ఖర్చు కూడా ఉంటుంది. ఉత్పత్తి ఖర్చులలో వ్యత్యాసం వల్ల కలిగే నష్టాలను పూడ్చడానికి పరిహారం అందించాలని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖను కంపెనీలు అభ్యర్థించాయి. ఈ సంక్షోభం తాత్కాలికమే అని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఖలీఫా ఆల్ అజీల్ గారు కంపెనీలకు తెలియజేశారు. మంత్రిత్వ శాఖ అధికారులు ప్రస్తుతం ఈ అంశంపైన చర్చిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.